నమస్తే అండి. ఈ మరుగుమందులో ఉపయోగించే మరల మాతంగి మొక్క అండి. వీటి యొక్క కాయలలో ఉండే గింజలను మనము మన మూత్రముతో కలిపేసి మరుగుమందు తయారీలో ఉపయోగిస్తాము. ఇది ఎవరికి పెట్టాలి అంటే భార్యాభర్తల మధ్య తరచు గొడవ, ఒకరంటే ఒకరికి పడకపోవటం, వైవాహిక జీవితంలో వివాహ జీవితంలో భార్యనైనను భర్తనైనను ఒకరినొకరు దగ్గర కాకపోవటము, అలాంటి సమస్యలకు వాళ్ళు మనకు దగ్గర కావటానికి ఈ మరుగుమందు ప్రయోగం అనేది చేస్తామండి. ప్రేమించుకున్న వాళ్ళు దూరం అయిపోవటము, నమ్మిన వాళ్ళు మోసం చేయటము, ఇంకా కొంతమంది రోజు గొడవలు, అలాంటి సిచ్యువేషన్లో ఎంత చెప్పినా నువ్వు విననప్పుడు వాళ్ళపై మరుగుమందు ప్రయోగం అనేది చేస్తాము. కొంతమందికి ఒకసారి మాటలతో చెప్తే అర్థమవుతుంది, కొంతమందికి ఎంత చెప్పినానో అర్థం కాదు. ఇతన్ని మార్చాలి అనుకున్నప్పుడు ఈ మరుగుమందు మరలమాతంగి, అత్తిపత్తి, నల్లేరు, భూతరాకాసితో తయారు చేసిన మరుగుమందు అనేది ఇస్తామండి.